మీద జీలకర్ర ఏమన్నా అపవిత్రం ఉంటే శుద్ధి అవుతుందంటే మనం స్నానం చేసినట్టు భగవంతునికి స్నానం చేయించుడు. శ్రీ మహాగణపతయే నమః. కొద్ది కొద్దిగానే లైట్గా చల్లినం అయిపోయింది. ఇటు నీ వీళ్ళందరి మీద వీళ్ళు పడేటి ఇక్కడ ఉన్న చోట నుంచి ఇట్లా జీలకర్ర సరిపోతుంది. శ్రీ మహాగణపతయే నమః. నానావిధ పరిమళ పుష్పం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ఒక 4 అగరబత్తులు ముట్టియ్య. ధూపదీప నైవేద్యానంతరం నైవేద్యం సమర్పయామి.
समर नायक, तू हेट पड जाई। आंखी टम टम कर रो काय गो?
ए, तू शिकरो ना तुम्हाला।
हाँ, आज ढीलो ढीलो आ रे।
అక్కడ గణేష్ చేసి అక్కడ పెట్టేసి ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, నైవేద్యం సమర్పయామి. అక్కడ పెట్టేసి. అట్లా నిలబడి నిలబడి అక్షంతలు చేతులు పట్టుకో, ఎడమ చేతులు అక్షంతలు పట్టుకో, కుడి చేత్తోని ఒక రెండు రెండు ఎత్తులు. ఆ చిన్న గణపతులు ఉన్నాయి చూడు, ఒక ముంగట సెంటర్ల గణపతి, ఆ గణపతి మీద పడేటట్టు నువ్వు రెండు రెండు అక్షంతలు నేను గణపతి నామాలు చదువుతుంటా, వేస్తా ఉండిగా. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటరాజాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణపతయే నమః, ఓం ధూమకేతవాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజకర్ణాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపురాణాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, శ్రీ మహాగణపతయే నమః. నానావిధ పరిమళ పుష్పం సమర్పయామి. ధూపమాగ్రాపయ. చాలు, ఒక రెండు పూలు పెట్టు గణపతికి. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, నానావిధ పరిమళ పుష్పం సమర్పయామి.